Mega power star Ram Charan తన కెరీర్లోనే పదహారవ సినిమాగా ఆర్సీ సిక్స్టీన్ మూవీతో మన ముందుకు రాబోతున్నారు త్వరలో. దర్శకుడు బుచ్చిబాబు సానా దర్శకత్వంలో ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఈ సినిమాకి సంగీత దర్శకుడిగా ఏఆర్ రెహమాన్ గారు వహిస్తూ ఉన్నారు. బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ తన తదుపరి తెలుగు సినిమాలో నటిస్తూ ఉన్నారు. ఈ సినిమా పేరు ఆర్సీ సిక్స్టీన్. ఇది వర్కింగ్ టైటిల్గా వస్తోంది. రామ్ చరణ్ కెరీర్లో పదహారవ సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఇటీవల గేమ్ చేంజర్తో మన ముందుకు వచ్చిన రామ్ చరణ్ తన తదుపరి సినిమాను బుచ్చిబాబు సానాతో ఓకే చేసిన విషయం తెలిసిందే. ఉప్పెన సినిమాతో తానేంటో నిరూపించిన బుచ్చిబాబు సానా రామ్ చరణ్తో మరో లెవెల్లో ఉంటుందట ఈ మూవీ. మరోవైపు ఈ మూవీ నుండి రామ్ చరణ్ లుక్ ఒకటి బయటకు వచ్చింది. ఈ లుక్పై చాలామంది సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్ ఈరోజు బుచ్చిబాబుతో మంచి సినిమా తీస్తున్నాడని నేను అనుకుంటూ ఉన్నాను. బుచ్చిబాబు మంచి కథల్ని ఎన్నుకుంటాడు. రామ్ చరణ్ లేటెస్ట్ లుక్ అయితే అదిరిపోయింది. టాలీవుడ్లో నెంబర్ వన్ హీరో మన రామ్ చరణ్. ఇటీవల గేమ్ చేంజర్ చూసా, దానిలో అన్ని షేడ్స్లో ఎరగదీశారు రామ్ చరణ్. రాబోయే ఆర్సీ సిక్స్టీన్ మూవీ కూడా ఎరగదీయబోతున్నాడు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan బుచ్చిబాబుతో ఈ సినిమా అయిపోయిన వెంటనే సుకుమార్ దర్శకత్వంలో ఆర్సీ సెవెంటీన్ మూవీని స్టార్ట్ చేయనున్న విషయం తెలిసిందే. ఇప్పటికే వీరి కాంబోలో రంగస్థలం సినిమా అద్భుత ఘన విజయం సాధించిన విషయం విదితమే.